ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథం నలభై ఆరవ అధ్యాయం ఐదవ వచనము. దేవుడు ఆ పట్టణంలోనున్నాడు, ఆ పట్టణమునకు దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. హల్లెలూయా. ఈ రోజు దేవుని వాగ్దానం ఏమంటుందంటే, దేవుడు ఆ పట్టణంలోనున్నాడు, ఆ పట్టణమునకు ఎటువంటి చలనము లేదు. అంటే ఈ రోజు నువ్వు జ్ఞాపకం చేసుకో, దేవుడు నీతో కూడా నీ కుటుంబంతో కూడా ఉన్నాడు. కాబట్టి నువ్వు నిత్యము దేవుడి సన్నిధిలో ఉన్నావు కాబట్టి నీకు ఏ చలనము లేదు. దేని విషయంలో చలనం లేదు? ఇబ్బందులు, చింతలు, పరిస్థితులను బట్టి దేని విషయంలో నీకు చింత లేదు. ఎందుకంటే అరుణోదయంలో నువ్వు లేచి దేవుడి సన్నిధిలో మొర్ర పెడుతున్నావు. నువ్వు మొర్ర పెట్టు దాన్ని బట్టి దేవుడు నీకు నిత్యము సహాయము చేయుచున్నాడు, నిత్యము నిన్ను కాపాడుతున్నాడు, నీకు తోడున్నాడు, నీ పిల్లల తోడున్నాడు, నీ కుటుంబం తోడున్నాడు, నీ భర్తతో దేవుడున్నాడు. కాబట్టి నువ్వే విషయంలో చింతపడవు. ఎందుకో తెలుసా? ప్రార్థనలు ఆలకించు వాడికి నువ్వు ప్రార్థన చేస్తున్నావు, విశ్వసించి ప్రార్థిస్తున్నావు, జీవం గల దేవునికి ప్రార్థిస్తున్నావు. కాబట్టి ఆయన నిన్ను కాపాడుతున్నాడు, నీకు సహాయం అందిస్తున్నాడు, కాబట్టి నీ కుటుంబంలో రక్షిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏ చలనం లేకుండా ఉన్నావు. అదే హాస్పిటల్లో ఒకవేళ చూసినట్లయితే ఆపరేషన్ థియేటర్లో మనం ఉన్నప్పుడు మత్తు ఇంజెక్షన్ మనకు మత్తు ఇచ్చిన తర్వాతనే ఆపరేషన్ చేస్తారు. అప్పుడు మత్తు శరీరం అంత ఉంటుంది కాబట్టి ఆపరేషన్ చేస్తున్నది మనకు తెలియదు. అదేవిధంగా ఈ ఈ దినము నాడు, ఈ దినమే కాదు, నీవు ఎప్పుడైతే క్రీస్తును నమ్ముకొని ఉన్నావో, క్రీస్తు ప్రేమలో ఉన్నావు, మునిగిపోయావు, ఆయన రక్తంలో ఉన్నావు, ఆయన నామం నీ వెంటుంది. కాబట్టి క్రీస్తే నీ తోడు ఉన్నాడు, ఆయన వాక్యం నిన్ను వెంబడిస్తుంది. కాబట్టి నీకు ఎలా అంటే ఎటువంటి చలనము లేదు, ఏమి జరగదు నీకు అనే నమ్మకం నీకుంది. దేవుడు అదే విధంగా నీకేమి జరగకుండా నీ కుటుంబంకు సహాయము చేస్తూ నిత్యము నిన్ను, నీ బిడ్డల్ని, నీ భర్తను ఆదుకుంటున్నాడు. దేవుడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి దేవుడి అరుణోదయము నుంచి రాత్రి వరకు నిన్ను నిత్యము దేవుడు కాపాడుతున్నాడు, నిత్యము కాపాడుతున్నాడు. దేవుణ్ణి మాత్రమే నువ్వు నమ్ముకొని ఉన్నావు కాబట్టి నీ నమ్మిక చొప్పున నీకు జరుగునుగాక, నీ నమ్మిక చొప్పున నీ కుటుంబమును దేవుడు దీవించునుగాక. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.